Additional S P S E B, East Godavari district, Pitta Somasekhar మాట్లాడుతున్నాను. ముందుగా పత్రికా సోదరులందరికీ కూడాను నా నమస్కారాలు. రాజమండ్రి సౌత్ సబ్ స్టేషన్, ఈస్ట్ గోదావరి జిల్లాలో నిన్న ఉదయం పదకొండున్నరకి మా కమిషనర్ సార్ ఆఫీసు విజయవాడ నుండి ఇచ్చినటువంటి సమాచారం మీద సౌత్ సెబ్ స్టేషను ఎస్హెచ్ఓ వారి సిబ్బంది, అలాగే డిటిఎఫ్ ఇన్స్పెక్టరు వారి సిబ్బంది, నిడదవోలు ఇన్స్పెక్టరు వారి సిబ్బంది, అలాగే ద్వార దేవరాపల్లి ఇన్స్పెక్టర్ వారి సిబ్బంది, వీరందరినీ కూడాను ఆ, రంగంలో దింపి ఒక గంజాయితో లారీ కాకినాడ వైపు నుంచి వస్తుందనేటువంటి సమాచారం మీద మన దివాన్ చెరువు జీరో పాయింట్లో చెకింగ్ పెట్టించి అక్కడ నిన్న ఉదయం పదకొండున్నరకి ఒక లారీని పట్టుకోవడం జరిగింది. ఆ lorry number R I two one G B తొంభై రెండు డెబ్బై మూడు.
ఆ లారీతో పాటు ఆ లారీ డ్రైవరు సీరా రామ్, అలాగే అతని అసిస్టెంటు గోదాం రామ్, వీళ్ళిద్దరిది రాజస్థాను, వీళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ లారీలో క్యాబిన్ లోపల నూట యాభై కేజీలు, ఒక్కొక్క ప్యాకెట్ ఐదు కేజీలు ఉన్నటువంటిది, మొత్తము ముప్పై ప్యాకెట్లు దాంట్లో పట్టుకోవడం జరిగింది. అది ఎక్కడి నుండి తెస్తున్నారు, ఏంటి, ఎక్కడికి వెళ్తుందని చెప్పి దాన్ని విచారించినప్పుడు దానిలో వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత అది రిపోర్ట్ కూడా రాయించడం జరిగింది గెజిటెడ్ ఆఫీసర్ చేత. నూట యాభై కేజీలు సీజ్ చేస్తూ అది ఎక్కడిదని చెప్పేసి అని అడిగితే అతను రాజస్థాన్ నుంచి నాగూర్ జిల్లా రాజస్థాను, ఈ డ్రైవర్ది గోగనాడ, అతనిది కూడా గోదాం రామ్ది కూడా అసిస్టెంట్ది కూడా అక్కడే గోగనాడ. వీళ్ళు అక్కడ సింగ్బాద్ నాగూర్ జిల్లా రాజస్థాను, అక్కడ నుండి ఈ లైమ్ పౌడర్ తీసుకుని లోడు బిక్కవోలు దగ్గర కేపీఆర్ ఇండస్ట్రీకి తీసుకొచ్చి అన్లోడ్ చేసి, ఆ తర్వాత ఇందులో రామ్ నివాస్ అనే అతను వీళ్ళకి చెప్పిన దాని మీద, అతని పార్ట్నర్ సందీప్ కూడా చెప్పిన దాని మీద కాకినాడ వెళ్ళి కాకినాడ అక్కడ సర్పవరంలో ఒక గోడౌన్లో ఈ నూట యాభై కేజీలు కూడాను అక్కడ ప్రసాద్ అనే అతను గోడౌన్ ఉంది, ఆ గోడౌన్లో అతను లోడ్ చేస్తే అది తీసుకుని నిన్న తెల్లారగట్ట అక్కడ నుంచి బయలుదేరి వస్తున్నాము అని చెప్తే మేము గోడౌన్ కూడా వెళ్ళి వీళ్ళు మళ్ళీ వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ కూడాను రెండు వందల కేజీలు ఆ ప్రసాద్ గోడౌన్లో ఆ సర్పవరంలో సీజ్ చేయడం జరిగింది. మొత్తం మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కేజీలు ఈ యొక్క గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇది కాస్ట్ వచ్చేసి టోటల్గా ఇరవై లక్షలు ఉంటుంది. అయితే ఇక్కడ అది అక్కడ ఉన్నటువంటి వెళ్ళినప్పుడు ఆ ప్రసాద్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆ సరుకు తెచ్చి ఇచ్చే అతను కూడాను కలిమెల జిల్లా, కలిమెల అది మన మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ ఒరిస్సా. అక్కడ అతను అక్కడ నుంచి తీసుకొచ్చి ఇచ్చే అతను కూడా అతను అక్కడ తీసుకొచ్చి ఇచ్చిన అతను అక్కడ కూడా దొరికాడు. అతను కూడా అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ప్రసాద్ని అతను కూడా సరుకు ఇచ్చిన అతను కూడా అక్కడ ఒరిస్సా స్టేట్ అతన్ని వాళ్ళని కూడా తీసుకుని వచ్చి ఇప్పుడు అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపిస్తూ ఉన్నాం. ఇప్పుడు దీని విషయంలో ఇప్పుడు వీళ్ళు ఇది ఏదైతే ఆ ప్రసాద్ అనే అతను ఇతను కాంటాక్ట్లో ఉంటాడో రామ్ నివాస్ అనే అతనికి రాజస్థాను, అక్కడికి పట్టుకెళ్తారు దీన్ని వీళ్ళు, ఈ డ్రైవర్ వీళ్ళు పట్టుకెళ్ళి అప్పగిస్తారు. అయితే వాళ్ళు అక్కడ అమ్ముకుంటారట, కేజీ ఇరవై వేలకు అమ్ముతారట వాళ్ళు. ఇప్పుడు ఈ ఏదైతే కలిమెల జిల్లా అక్కడ ఇప్పుడు మన అక్కడ నుండి ఒరిస్సాలో అతను దాన్ని ఇవ్వటము ఆరు వందలకి ఇస్తాడు.
దాన్ని ఈ ప్రసాద్కి ఎనిమిది వందలు కమిషన్ ఇచ్చి ఈ ప్రసాద్ని గోడౌన్ అతను ఇతను రామ్ నివాస్ తీసుకువెళుతున్నాడు. ఇతనుకి మూడు వేల రూపాయలకి ఇస్తారు ఇతను ఇక్కడ. దాన్ని పట్టుకెళ్ళి అక్కడ ఇరవై వేలకు అమ్ముతారు. ఆ విధంగా వీళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్నారు. రాజస్థాన్ పట్టుకెళ్ళి దీన్ని పట్టుకోవడం జరిగింది. మా కమిషనర్ గారి ఆఫీస్ నుంచి ఇచ్చినటువంటి సమాచారం మీద మేము వీటిని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వెహికల్ చేసి దీన్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళని రిమాండ్కి పంపుతా ఉన్నాం. దీని విషయంలో ఇప్పుడు ఏదైనా కానీ కూడా ప్రజలు కానీ ఎవరు కానీ కూడాను ఈ విషయంలో తెలిసినట్లయితే ఎక్కడైనా గోడౌన్ ఉంది, అక్కడ గోడౌన్లో నుంచి అక్కడ పంపిస్తున్నారు, అక్కడ అక్కడ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పలేదు. అక్కడ చాలామంది వర్కర్స్ పనిచేస్తున్నారు. వాళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి ఈ గణేష్ విగ్రహాలు తయారు చేసి అందులో స్టోర్ చేస్తుంటాడు అతను, ఈ ప్రసాద్ అనే అతను. దాని ముసుగులో ఈ వ్యాపారం చేస్తున్నాడు అతను అక్కడ ప్రసాద్ అది తెచ్చి అక్కడ స్టోర్ చేసి అక్కడ నుంచి కలిమెల నుంచి అతను సప్లై చేస్తూ ఉంటే ఈ విధంగా పంపిస్తూ ఉన్నాడు. ఇది ఒకసారైనా చెప్తున్నాడు, అది అది మాకు నమ్మకం లేదు. ఇంకా ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్నాం. ఈ ఇంట్రాగేషన్ అయిన తర్వాత ఇంకా అది ఏ విధమైనటువంటి ఇంకా బ్యాక్ వాడు లింకేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అలాగే రామ్ నివాసు అతని అనుచరుడు ఎవరైతే అతని పార్ట్నర్ ఉన్నాడో సందీప్, వీళ్ళని కూడా రాజస్థాన్ వెళ్ళి అక్కడ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఈ కేసులో. ఇంకా తదుపరి దర్యాప్తులు ఇవన్నీ కూడా చేస్తాము. ఇప్పుడు వీళ్ళని పట్టుకున్న నలుగురిని కూడా రిమాండ్కి పంపిస్తా ఉన్నాం. ప్రజలందరూ సహకరించి ఇప్పుడు గంజాయి మీద ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వము చాలా సీరియస్గా దీని మీద కమిటీలు వేయటము, మంత్రి మన ఆనరబుల్ మినిస్టర్స్ తోటి కూడా ఒక ఇక్కడ ఒక కమిటీని వేయటం జరిగింది. టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ సహకరించి చాలా పెద్ద సీరియస్ మహమ్మారిగా తయారైంది. ఇటు స్టూడెంట్స్, అటు నిరుద్యోగులు, యువత అంతా పాడైపోతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా దీని మీద యుద్ధ ప్రకటించి మరి ఏవైనా సమాచారం ఉన్నట్లయితే తప్పకుండా అటు అందరూ తల్లిదండ్రులు కానీ, పిల్లలకు సంబంధించి, అలాగే పెద్దలు కానీ, లేకపోతే ఈ నాయకులు కానీ, అందరూ ఎవరైతే ప్రెస్ అందరూ అన్ని ఏజెన్సీస్ కూడా ఇందులో కలిసి వస్తేనే తప్ప ఇది కంట్రోల్ అయ్యే పరిస్థితి లేదు. ఇప్పుడు చాలా ఇది పెరిగిపోయి ఉన్నది. దీని అందరం కలిసి మనం అందరం కూడాను భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది లేకోకుండా నిర్మూలించినట్లయితేనే మన యువత, మన భవిష్యత్తు రాబోయే రోజుల్లో బాగుంటుందని చెప్పి ప్రజలందరికీ కూడాను ఈ యొక్క ప్రెస్ ద్వారా, అలాగే ఈ ఏదైతే ఈరోజు ఏసీటీ
పేర్లు అక్కర్లేదు సార్. సార్ ఒక మీరు ఇన్ఫర్మేషన్ మీకు ఇమ్మంటున్నారు, మీకు సమాచారం ఇచ్చిన తక్షణమే మీ వాళ్ళే కొంత భయంకరంగా సేల్ అవుతారు. రోజు పట్టపగలు తాగే దొల్లేస్తున్నారు అక్కడ. ఇలా మీ మీ దృష్టికి ఎందుకు రాలేదండి ఇది?
సార్ ఇటే ఇటేపు చూడండి సార్.
తప్పకుండా తప్పకుండా మా దృష్టికి కేసులు పెట్టాము. అక్కడ చాలా కేసులు పెట్టున్నాం. మీరు చెప్పినటువంటి ఏరియాలో నంబర్ ఆఫ్ కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి వారు అందరూ
రిపీట్ చేయడం లేదు సార్, మానలేదు సార్. వందలాది లీటర్ల సారా అమ్ముతున్నారు, గంజాయి బయటకెళ్తుంది ఎక్కడ కూడా. మీరు ఇప్పుడు ఎందుకంటే మీరు ఎంత క్లియర్ గా చాలా బాగా చెప్పారు, మీరు దాని ఇంప్లిమెంటేషన్ ఏదండి మాకు పబ్లిక్ అవేర్నెస్ కి లేకపోతే ఒక భరోసా మీ నుంచి.
Free number one four five double zero, దానికి మీరు చేయొచ్చు. హండ్రెడ్ కూడా చేయవచ్చు, బోత్ ఈ రెండింటికి కూడా చేయవచ్చు. మేము వెంటనే వాటికి స్పందిస్తాం.
Okay sir.